అండి 5 స్టార్ హోటల్ వాళ్ళు చెప్పినటువంటి అద్భుతమైన రహస్యం అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. నైట్ మనం కిచెన్ సింక్లో గిన్నెలు అవి కడిగేసిన తర్వాత బల్లులు, బొద్దింకలు, పురుగులు అలాంటివి రాకుండా ఉండాలంటే ఒక ఆనియన్ రౌండ్గా కట్ చేసేసుకొని దానిపైన కొద్దిగా డెటాల్ వేసేసి హోల్స్ దగ్గర పెట్టేసుకున్నాం అనుకోండి, వీటి ఘాటు స్మెల్కి బల్లులు బొద్దింకలు రాకుండా ఉంటాయండి. ట్రై చేయండి. సెకండ్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనం రైస్ వండుకునేటప్పుడు పైన ఇలాగా జాలి గిన్నె ఉంటుంది కదండి, అంటే హోల్స్ ఉన్న గిన్నె పెట్టేసి దానిలో మనం ఏ కూర అయితే వండుకోవాలనుకుంటున్నారో ఆ కూరని ఈ ముక్కల్ని ఈ విధంగా మనం ఆవిరి మీద ఉడికించుకొని తర్వాత మనం కర్రీ చేసుకున్నాం అనుకోండి, చక్కగా త్వరగా మనకి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఆయిల్ మనం ఎక్కువగా వేసుకొని కర్రీస్లో తిన్నామనుకోండి, మన వెయిట్ అనేది ఎక్కువగా పెరిగిపోతూ ఉంటాం, పొట్టలో కొవ్వు ఏర్పడుతుంది. కాబట్టి ఈ విధంగా చక్కగా రైస్ వండుకునేటప్పుడే ఆవిరి మీద ఇలాగా వెజిటేబుల్స్ ముక్కల్ని మనం ఆవిరి మీద ఉడికించుకొని తర్వాత కర్రీ చేసుకుంటే హెల్త్కి కూడా మంచిది. ఇంకా థర్డ్ టిప్ని తెలుసుకుందాం. మనం పప్పు, మినపప్పు ఇలా నానపెట్టుకునేటప్పుడు ఇడ్లీ కానీ దోశ కానీ దానిలో అటుకులు వేసేసుకొని మనం పిండి పట్టుకున్నాం అనుకోండి, చక్కగా వస్తుందండి. ట్రై చేయండి. టిప్ నెంబర్ 4, ఇలా మనం ఎగ్స్ ఆమ్లెట్ వేసుకున్న తర్వాత గుడ్డి పెంకులు ఉంటాయి కదండి, మనం ఈ విధంగా వేస్ట్ అని పడేసే బదులు కిచెన్ సింక్లో కానీ అలానే నైట్ గ్యాస్ స్టవ్ దగ్గర కానీ అలానే విండోస్ దగ్గర కానీ పెడుతూ ఉన్నాం అనుకోండి, చక్కగా మనకి బల్లులు రాకుండా ఉంటాయండి. ఇలా గుడ్డు పెంకులకి బల్లులు భయపడుతూ ఉంటాయి కాబట్టి నైట్ టైంలో ఈ విధంగా పెట్టేసామనుకోండి, బల్లులు దూరంగా పారిపోతాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఒంటికి సోపు పెట్టుకునే సోపు ఉంటుంది కదండి, అది ఒక్కోసారి ముక్కలు మిగిలిపోతూ ఉంటాయి కదా, ఆ మిగిలిపోయిన ముక్కలను మనం పడేయకుండా బయటకు వెళ్ళేటప్పుడు హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకున్నాం, ఒక బాక్స్లో వేసేసుకుని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటే హ్యాండ్ వాష్ చేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇలా మనం గ్యాస్ ప్రాబ్లం ఎక్కువగా ఉంటూ ఉంటుంది కదండి కొంతమందికి, అలా ఇప్పుడు ఉండే తినే ఫుడ్ వల్ల కూడా మనకి ఎక్కువగా గ్యాస్ ప్రాబ్లం అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఇలా మనం తిన్న తర్వాత 2 లవంగాలు తీసుకుని సప్పరిస్తూ ఆ ఓట మింగుతూ ఉంటే గ్యాస్ ప్రాబ్లం తగ్గిపోతుందండి. కడుపు ఉబ్బరం, కడుపులో నొప్పి అలాంటివి అంతా, కడుపులో మంట అవన్నీ కూడా తగ్గిపోతాయండి. ఇలా క్రమేణా చేయటం వల్ల గ్యాస్ ప్రాబ్లం తగ్గిపోతుంది. ఎటువంటి
ఎక్కువగా ఊపిరాడకుండా దగ్గు కానీ జలుబు కానీ ఎక్కువగా ఉంటూ ఉంటుంది కదండి, ఆ టైంలో నైట్ పడుకునే ముందు ఈ విధంగా 2 లవంగాలు తీసుకుని బొగ్గను పెట్టుకుని చప్పరిస్తూ ఆ ఓట మింగుతూ ఉన్నామనుకోండి, ఇలా వీటి ఘాటుకి మనకి ఎక్కువగా గొంతులో ఉన్నటువంటి నస కానీ దగ్గు కానీ చక్కగా కంట్రోల్ అయిపోతుందండి. థ్రోట్ పెయిన్ కూడా క్రమేణా ఇలా చేయటం వల్ల థ్రోట్ పెయిన్ కూడా తగ్గిపోతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. టిప్ నెంబర్ 7, ఇలా మనం గుడ్లు అయితే వాటర్ పోసి ఉడికిస్తూ ఉంటాం, కానీ వాటర్ కంటే కూడా ఈ విధంగా ఉడికించుకుంటే హెల్త్కి చాలా మంచిదని చెప్పారండి. ఇలా 5 స్టార్ హోటల్ వాళ్ళు చెప్పినటువంటి రహస్యం అనమాట ఇది. ఒక గిన్నెలో కొన్ని వాటర్ అయితే పోసుకొని దానిపైన ఒక జాలి గిన్నె పెట్టేసుకోవాలండి. జాలి గిన్నె పెట్టేసుకుని మీకు ఎన్ని గుడ్లు అయితే వేయాలనుకుంటున్నారో అన్ని గుడ్లు అయితే వేసేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో కొద్దిగా వెనిగర్ వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసేసుకొని అట్లా పెట్టుకోవాలండి. ఆ వీడియో క్లిప్పింగ్ మిస్ అయింది, సారీ అండి. చిన్న బౌల్ అయితే తీసుకొని ఆ బౌల్లో కొద్దిగా వెనిగర్ సాల్ట్ వేసేసుకొని చుట్టూరు కూడా ఇలా గుడ్లు పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా ఆవిరికైతే ఇలాగా ఉడికిపోతాయండి. చక్కగా మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటాయండి. స్లో మనం వాటర్లో ఎక్కువగా ఎక్కువగా ఉడికించుకోవటం వల్ల దీనిలో ఉన్నటువంటి సారం అంతా కూడా పోతుంది కాబట్టి ఈ విధంగా మనం ఉడికించుకున్నాం అనుకోండి, చక్కగా మనకి గుడ్డు కూడా ఉడకదని మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇది 5 స్టార్ హోటల్ వాళ్ళు చెప్పినటువంటి రహస్యం అనమాట. వాళ్ళు ఇలానే గుడ్లు అయితే వాటర్లో వేసి ఉడికించుకోరండి, ఈ విధంగా అయితే వాళ్ళు ఉడికించుకుంటారని చెప్పారు. సో ఈ విధంగా మీరు ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇప్పుడు మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను చూడండి, గుడ్లు అయితే చక్కగా ఉడికాయండి. ఆ చిన్న బౌలు పెట్టినటువంటి ఆ వీడియో క్లిప్పింగ్ మిస్ అయింది, సారీ అండి. ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మనం ఈజీగా ఒక ఇలా తీసేసిన తర్వాత గిన్నెలో నుంచి కింద పెట్టిన తర్వాత ఒక 10 నిమిషాలు ఉంచేసి ఆ వేడి చల్లారిన తర్వాత ఈ విధంగా గుడ్డు పెంకులు తీసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా గుడ్లు అయితే ఉడుకుతాయండి. ట్రై చేయండి, ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. మీరు ఒక్కసారి ట్రై చేసి చూస్తే మీకే 100% రిజల్ట్ అయితే ఉంటుందండి. సో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. సో మరి మీకు ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ ఝాన్సీ. Thanks for watching.